నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
బంగారుపాళ్యం మండలం నందు అన్న క్యాంటీన్ పదకొండవ రోజున సహకరించిన తంపాయనపల్లి తలపనేని కిషోర్ కుమారుడు దేవాన్ష్ పుట్టినరోజు సందర్భంగా అన్నదాన కార్యక్రమం చేయడం జరిగినది. పేదలకు కడుపు నిండా అన్నం పెట్టాలని టీడీపీ పేదల పాలిటి పెన్నిదిగా అన్న క్యాంటీన్ ప్రారంభించిన రోజు నుంచి ఇప్పటి వరకు అందరూ సహకరించారని, ఇంకా మరెన్నో కార్యక్రమాలు చేస్తున్నట్టు తలపనేని కిషోర్ మాట్లాడుతూ అన్న క్యాంటీన్ తరపున భోజన సదుపాయాలు కలిగిస్తామని, ఎంతమంది వస్తే అంతమందికి భోజనాలు పెడతామని, ఎల్లవేళలా పేద ప్రజలను ఆదుకుంటామని తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు జనార్దన్ గౌడ్, రాధాకృష్ణ, బొంబాయి పల్లెరవి, గిరి, ఈసినేరేపల్లి హరిప్రసాద్, గురుస్వామి యాదవ్, రాగి మానిపెంట బాలకృష్ణ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నారు.
మలుగురు రాదు భాస్కర్ పాపమా.
నేనా? ఓ లైన్లోనే ఉండాలా, లైన్లో లేకపోతే హీరో లైన్లో రామ్మా. అల్లం వల్ల కాఫీ అయిపోతున్నారు కదా, మళ్ళీ ఫ్రీగా వేసుకోండి మీరు. కావాల్సిన చేసుకోండి, వేస్ట్ చేయొద్దండి. ఇంకొకటి తింటారు కదా, అన్నీ కూడా వేసుకోండి. అట్లా అట్లా అట్లా. రసం రసం వేయి, అన్ని సాంబార్ వేయద్దు, సాంబార్ తాగకుండా పోతుంది లాస్ట్లో. కాదు మళ్ళీ వేసుకోండి. కింద ప్లేట్లు వేస్ట్ చేయకుండా వేసుకోండి. కట్ చేయండి, కట్ చేయండి. గట్టిగా పట్టుకో.
రసం మజ్జిగ రసం మజ్జిగ వేసుకోండి, సాంబార్ చాలు. మళ్ళీ అంతా సాంబార్ వేయద్దు. సెకండ్ టైం రసం పోసుకోమను, సెకండ్ టైం రసం పోసుకోమను, సాంబార్ వేయద్దు. మిగిలితే మళ్ళీ చూద్దాం. ఓ యో ఎక్కడ లైన్లో వదలట్లేదు మీరు. ఉండంటే ఒకటి చేస్తే ఒకటి చేస్తారు. ఒకసారి ఎత్తుకుని పోతావా నువ్వు? పోయి మొత్తానికి సాంబార్ వేయద్దు, రసం పోసుకుంటారు. నువ్వు మొత్తానికి వేస్తే వాళ్ళకి చాలదు. మొత్తానికి వేయద్దు నువ్వు, వాళ్ళు పాత్రలు ఎత్తుకుపోయి మొత్తానికి వేసుకుంటారు. మీరు మిగతా వాళ్ళకి కావాలి కదా. ఏ తింటే వేయని ఎవరికన్నా కానీ.